Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ ఫ్రైని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చికెన్ ఫ్రైని ఇలా చేసుకున్నారంటే ముక్క మంచి టేస్టీగా జ్యూసీగా చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్ అయినా సరే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పప్పు రసం చేసుకున్నప్పుడు చికెన్ ఫ్రైని ఇలా చేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఫ్రెండ్స్, సింపుల్గా తయారు చేసుకోబోయే ఈ చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? చికెన్ ఫ్రై కోసం ఒక అర కేజీ దాకా చికెన్ తీసుకున్నాను. కొద్దిగా ఉప్పు, నిమ్మరసం వేసుకొని చికెన్ని నీచు వాసన ఏం లేకోకుండా బాగా కడిగి తీసుకోవాలి. ఇలా చికెన్ అంతా నీచు వాసన ఏం లేకోకుండా బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. చికెన్ ఫ్రై తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ దాకా నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక రెమ్మ కరివేపాకు, ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు లైట్ కలర్ వచ్చేదాకా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేదాకా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేదాకా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. వేసుకొని చికెన్ అంతా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే చికెన్ ఫ్రైకి సరిపడా సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ చికెన్ ముక్కలకు పసుపు ఉప్పు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక కడాయికి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్లోంచి వచ్చిన ఈ నీళ్ళన్నీ పూర్తిగా ఇంకిపోయేదాకా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చికెన్లోంచి వచ్చిన ఈ నీళ్ళన్నీ పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్లోంచి నీళ్ళన్నీ ఇంకిపోయి ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయింది చూడండి. ఈ చికెన్ని ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టమోటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకుందాము. టమోటంతా కొద్దిగా మెత్తయ్యేంత వరకు మూత పెట్టేసుకొని ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ని ప్రతిసారి కలపకండి, అలా కలపడం వల్ల చికెన్ ముక్కలన్నీ చితికిపోతాయి, ఫ్రై కూడా అంత టేస్ట్ ఉండదండి. మనం అవసరం బట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ దాకా కారం అయితే వేస్తున్నాను. లేదంటే మీ రుచికి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ ధనియా పౌడరు, 1 టీ స్పూన్ చికెన్ మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. ఇక్కడ గరం మసాలా క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా చికెన్ ముక్కలకు మసాలాలన్నీ బాగా పట్టేటట్లు కలుపుకున్నాక మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చికెన్ ముక్కలకు ఈ మసాలాలన్నీ బాగా పట్టుకొని మంచి టేస్టీగా మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. మీకు ఇక్కడ ఒక మంచి చిట్కా చెప్తానండి. చికెన్తో ఫ్రై కానీ కర్రీ కానీ చేసినప్పుడు మీరు చికెన్ తెచ్చుకున్నాక కడుక్కున్న తర్వాత ఉప్పు నీళ్ళలో చికెన్ని నానబెట్టుకోండి. అలా నానబెట్టుకోవడం వల్ల చికెన్ ముక్కలు బాగా మెత్తగా ఉంటాయి. అలాగే ఫ్రై చేసుకున్న కర్రీ చేసుకున్న ముక్కలు మంచి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా వస్తాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేను ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేస్తాను. ఇప్పుడు ఇందులోకి ఆఖరిగా కొద్దిగా కొత్తిమీరను వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా chicken fry అయితే రెడీ అయిపోయిందండి. ఎంత కమ్మగా ఉంటుందంటే మాటల్లో అయితే చెప్పలేను. ఇక్కడ చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, అంత బాగుంటుంది. ఈ chicken fry పప్పులోకైనా రసంలోకైనా సైడ్ డిష్గా పెట్టుకొని తిన్నారంటే అబ్బా అద్భుతంగా ఉంటుందండి, అంత బాగుంటుంది. బ్యాచులర్స్ అయినా సరే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు.
మీరెన్నో చికెన్ ఫ్రైలు తయారు చేసుకొని తింటారు, కానీ ఒక్కసారి ఈ విధంగా chicken fry అయితే తయారు చేసుకోండి. సింపుల్గా అయినా సరే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి సింపుల్గా chicken fry ఎలా తయారు చేసుకున్నామో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి యమ్మీ టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.